ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి పూర్తిగా అయితే ఇప్పుడు చూద్దాం మనం. కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఎన్నికలపై కీలక అప్డేట్ ఇచ్చిందనమాట. సార్వత్రిక ఎన్నికల వేళ ఎగ్జిట్ పోల్స్ నిషేధిస్తూ ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. తొలి దశ పోలింగ్ జరిగే ఏప్రిల్ 19వ తేదీ ఉదయం 7 గంటల నుంచి చివరి దశ పోలింగ్ రోజు అయిన జూన్ 1 సాయంత్రం 6:30 గంటల వరకు కూడా ఎగ్జిట్ పోల్స్ నిర్వహణ, ప్రసారం, ప్రచురణ చేపట్టకూడదని కూడా స్పష్టం చేసింది. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేసింది. అలాగే పోలింగ్ ముగియడానికి 48 గంటల ముందు నుంచి ఎలక్ట్రానిక్ మీడియాలో ఫలితాల గురించి అంచనాలతో పాటు ఇతర ఎలాంటి సర్వేలు కూడా ప్రసారం చేయవద్దని కూడా సీరియస్గా ఆదేశాలు కూడా జారీ చేసిందనమాట. అయితే మొత్తం మీద చూసుకుంటే మొత్తంగా అంటే పోలింగ్ కంప్లీట్ అవ్వడానికి 2 రోజుల ముందు నుంచి, అదేవిధంగా ఈ లోపులోనే ఏదైతే ప్రజెంట్ జూన్ 1 వరకు కూడా ఎటువంటి ఎగ్జిట్ పోల్స్ సంబంధించి డిబేట్లు అయితే పెట్టొద్దని, ప్రకటించొద్దని చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.